Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V one zero four A జిల్లా Vasavi Club మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V one zero seven A జిల్లా Vasavi Club వనితా కరీంనగర్ ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం. V two one six A జిల్లా Vasavi Club వనితా చోడవరం ఆధ్వర్యంలో వికేఎస్పి చెక్కు అందజేత. V two zero two A జిల్లా Vasavi Club కొవ్వూరు పరిధిలో రీజన్ చైర్మన్ అవగాహన పర్యటన.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. V one zero four A జిల్లా Vasavi Club మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V one zero four A జిల్లా Vasavi Club మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం జరిగింది. పట్టణంలోని సీతారాంపురానికి చెందిన బచ్చు భాగ్యమ్మ దివంగతులు కావడంతో గవర్నర్ రాచర్ల కమలాకర్ గారు సౌజన్యంతో ఐఈసి మిట్టపల్లి భాస్కర్రావు సహకారంతో క్లబ్ సభ్యులు ముతిరాలి కుటుంబ సభ్యులను కలిసి నేత్రదానంపై అవగాహన కలిగించారు. వారి అంగీకారంతో ఆమె నేత్రాలను సేకరించి డైమండ్ నేత్రనిధి అధ్యక్షులు శ్రీనివాస్ డైమండ్కు అప్పజెప్పారు. ఈ కార్యక్రమంలో బచ్చు భాగ్యమ్మ కుటుంబ సభ్యులతో పాటు టెక్నీషియన్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
V one zero seven A జిల్లా వాసవి క్లబ్ వనితా కరీంనగర్ ఆధ్వర్యంలో ఉచిత దంత్య వైద్య శిబిరం. V one zero seven A జిల్లా వాసవి క్లబ్ వనితా కరీంనగర్ ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శరణ్య దంత వైద్యశాల సహకారంతో బొమ్మకల్ రోడ్లోని సిద్ధార్థ హైస్కూల్లో ఈ శిబిరాన్ని నిర్వహించారు. డాక్టర్ సౌమ్య, డాక్టర్ సందీపులు పాల్గొని దాదాపు రెండు వందల మంది విద్యార్థులకు, పాఠశాల సిబ్బందికి దంత పరీక్షలు నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు ఉచితంగా టూత్ పేస్టులు, మౌత్ వాష్లు పంపిణీ చేశారు. జిల్లా governor Janjam Madhavi, cabinet secretary Jandam Madhukar, international programme coordinator Chanda Ravinder, vice governor Pabba Aruna, club అధ్యక్షులు చందా విజయలక్ష్మి, కార్యదర్శి నూనె పద్మావతి, సభ్యులు కొండూరు స్వరూప, మాడిశెట్టి ఉమాదేవి, గంజి సుజాత మరియు ప్రశాంతి పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్ర వైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V two one six A జిల్లా వాసవి క్లబ్ వనితా చోడవరం ఆధ్వర్యంలో వికేఎస్పి చెక్కు అందజేత. V two one six A జిల్లా వాసవి క్లబ్ వనితా చోడవరం సభ్యురాలు భవానీ ఇటీవల మృతి చెందారు. ఆమెకు సంబంధించిన మూడు లక్షల విలువైన వికేఎస్పి క్లెయిమ్ చెక్కును నామినీ అయిన కుమారుడికి అందజేశారు. ఈ కార్యక్రమంలో international senior vice president multiple Kalagalla Seshagirirao, international additional treasurer Srinath Seenu, జిల్లా governor Y Narasimharao, cabinet treasurer Kolluri Purnima, international programme కోఆర్డినేటర్లు P V Ramanamurthy, P L V Lakshmanarao, region chairman P Satish, V K S P incharge K Nageswararao, zone chairman Ashok, Vasavi club Vanitha Chodavaram president S Usharani, secretary P Janaki, treasurer P Tulasi తదితరులు పాల్గొన్నారు. వి టూ జీరో టూ జిల్లా వాసవి క్లబ్ కొవ్వూరు పరిధిలో రీజియన్ చైర్మన్ అవగాహన పర్యటన. V two zero two A జిల్లా వాసవి క్లబ్ కొవ్వూరులో రీజియన్ చైర్మన్ జయవరపు లక్ష్మి అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని అచ్చయమ్మ కాలనీలో రెండు వందల మంది మహిళలకు గ్లూకోజ్, చోడిపిండి, బార్లీ పిండి, బియ్యం రవ్వ వంటి పౌష్టిక ఆహార పదార్థాలు పంపిణీ చేశారు. వీటి మొత్తం విలువ ఇరవై ఎనిమిది వేలు. శ్రీరామనవమి సందర్భంగా పానకం పంపిణీ చేశారు. అనంతరం వాత్సల్య వృద్ధాశ్రమంలో అన్నదానం చేశారు. Region secretary Kameswararao, cabinet secretary Gangadhara Praveen, Vasavi club senior సభ్యులు మద్దుల సత్యనారాయణ, నాలం శ్రీనివాస్, మద్దుల నాని, క్లబ్ అధ్యక్షులు దేవత కృష్ణప్రసాద్, సెక్రటరీ రాఘవ రమాకాంత్, ట్రెజరర్ సత్యవరపు గురునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకే.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.